హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా? మీరు చూస్తున్నది Saroja vlogs ఛానల్. నేనైతే ఇప్పుడు జొన్న రొట్టెలు ఎట్లా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఇగో స్టవ్ అయితే వెలిగించుకున్నా. స్టవ్ వెలిగించి కొన్ని నీళ్ళు అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ నీళ్ళు అయితే మసలేదానికి ఉంచుకోవాలి, వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఇగో పిండి అయితే మనకు వాటర్కి ఎంత సరిపోయేంత, ఈ పిండి పిండికి సరిపోయే అన్ని నీళ్ళు అయితే అలా పోసి పెట్టుకోవాలి మనం గిన్నెలో. ఇక మనకి ఎంత అవసరం ఉంటే అంతే. మాకు ఒక పది రొట్టెలు పదిహేను రొట్టెలు అయ్యేంత పిండి అయితే పిసికినాం అన్నట్టు. నీళ్ళు అయితే బాగా మసలాలి జొన్న రొట్టెలకు. నీళ్ళు మసులుతూనే రొట్టెలు అనేటివి బాగా వస్తాయి. నీళ్ళు మసలకపోతే విరుగుతూ ఉంటాయి రొట్టెలు, సైడ్ సైడ్లకు పగులుతూ ఉంటుంది అన్నమాట. ఇగో నీళ్ళు అయితే బాగా మరుగుతున్నాయి. ఇగో నీళ్ళు అయితే మరుగుతున్నాయి. నేను నీళ్ళు తీసుకోగానే ఎమ్మటే పెనం అయితే పెట్టేసిన దాని మీద. ఇగో ఈ విధంగానైతే పిండిని బాగా కుమ్మాలన్నట్టు. పిండి బాగా కుమ్మి ఇగో ఇలా అయితే చల్లటి నీళ్ళు కొన్ని తీసుకోవాలి, ఎందుకంటే మనకు పిండి పిసకడానికి నీళ్ళు అనేది యూజ్ అవుతాయి. ఈ వాటర్ అయితే వేడి నీళ్ళు పోసుకున్నాం కదా, ఇలా పిండిని అయితే బాగా కుమ్మాలి. చూడ్డానికి చాలా ఈజీగానే అనిపిస్తుంది కానీ చేయడానికి అయితే రాదు. వాటర్తోనే మంచిగా చేసుకోవచ్చు అన్నమాట. దీనికి ఆయిల్ గిట్లా ఏమి ఉండదు కాబట్టి హెల్త్ ఫుడ్ కదా. ఇప్పుడు జొన్న రొట్టెలే చాలా మంది, అదివరకు ఎవరైనా జొన్న రొట్టెలు తిందామని అంటే బీద వాళ్ళు మాత్రమే తింటారు జొన్న రొట్టెలు అని చెప్పేది కదా. ఇప్పుడు ఎంత ఉన్నోడైనా సరే జొన్న రొట్టెలకు వెతుక్కునే రోజులు అయితే వస్తున్నాయి. పిండి కొంచెం మెత్తగా అయినట్టు అనిపిస్తుంది, అందుకే నేనైతే కొన్ని కొంచెం పిండి అయితే చల్లుకుంటున్నా మీది నుంచి.
గాజులకు స్టోన్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని గాజులు అయితే తీసేసిన, ఎందుకంటే స్టోన్స్ రొట్టెలల్లా మనం పిండి పిసుకుతా అంటే ఇలా పడతాయేమోనని తీసేసిన అన్నమాట. ఇగో ఇట్లా చల్లటి నీళ్ళు కొన్ని కొన్ని పోసుకుంటా పిండిని అయితే పిసకాలి మంచిగా. డాడీ డాడీ రా రా
ఏంటిది?
మళ్ళీ కాలుతాడు దాదా మ్యూట్ సైడ్ దొత్తు
మమ్మీ మేడం ఇక్కడ ఫోన్ కడుతుంది.
అన్నం. ఇగో పిండి పిసికితే ఇగో ఇట్లా మెత్తగా వచ్చేదానిక పిసకాలన్నమాట. ఇగో నేనైతే మంచిగా పిసికిన పిండిని అయితే. ఇప్పుడు మనకు రొట్టె ఎంత సరిపోతుందో అంతే తీసుకోవాలి. ఇట్లా ముద్ద చేసుకొని ఇగో చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట ఇట్లా మనకు రొట్టె ఒత్తడానికి. ఇది గోధుమ రొట్టెలు అయితే మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఈ జొన్న రొట్టెలు కాబట్టి రాదు అంత మానంగా. ఇగో ఒక కవర్ అయితే తీసుకుంటా. కవర్ తీసుకొని అయితే వితౌట్ ఆయిల్ ఇది. ఇగో నేనైతే ఒక డబ్బా తీసుకొని ఈ డబ్బాతోనైతే చేస్తా అన్నట్టు.
Three thirty four.
ఈ డబ్బాతో చేస్తే మంచిగా ఈజీగా వచ్చేస్తాయి మనకు రొట్టెలు అయితే. ట్రై చేసుకోవచ్చు, బయట కొనుక్కొని తినడం కంటే మనం ఇంట్లో ఇగో ఇట్లా ట్రై చేసుకోవచ్చు. చేసుకోండి, వచ్చేస్తుంది. ఒక రెండు సార్లు పైన కూడా తర్వాత వచ్చేస్తుంది. ఇగో రొట్టె అయితే అయిపోయింది. కట్టెల పొయ్యి మీదనే చేసేది, కానీ కట్టెల పొయ్యి మీద నాకు ఈ పని ఆ పని పనులు కొంచెం ఎక్కువ అయ్యేసరికి నేనైతే గ్యాస్ మీదనే చేసేస్తా. ఆ పొయ్యి అంటు పెట్టే అంతలోపు రొట్టెలు అయితే అయిపోతాయి నాకు. అందుకే నేనైతే ఈ గ్యాస్ పొయ్యి మీదనే చేసేసుకుంటా రొట్టెలు అయితే. ఇగో ఈ విధంగా అయితే రొట్టెలు చేసుకోవచ్చు. వచ్చిందంటే చాలా ఈజీగానే అనిపిస్తుంది. కాలుతుంది అంటే మీరు కూడా అట్లా చేయడానికి ట్రై చేయకండి, కాలుతుంది. మాకు అలవాటు కాబట్టి నేనైతే రొట్టె చేయితోనే మర్రేస్తా. అది కాలే అంతలోపే ఇటు రొట్టె అవుతుంది నాకు, ఇటు ముద్దలు కూడా చేసి పెట్టుకుంటా మళ్ళీ. ఎందుకంటే గ్యాస్ మీద కదా, తొందర తొందరగా పని చేసుకోవడానికి మనకు.
ఇగో ఈ విధంగానైతే రొట్టెలు అయితే అయిపోతాయి ఫ్రెండ్స్, ఓకేనా. ఇగో ఇల్లు అయితే దాదాపుగా పది పదిహేను రొట్టెలు అయితే అవుతాయి మనకి ఈ పిండికి. అంటే బరాబర్ ఎంత అవుతుంది అనేది మనం పిసకలేము పిండి. చికెన్ కర్రీలోనన్నా నాన్ వెజ్ అయితే ఇంకా బాగుంటుంది దీని మీద తినడానికి. హాట్ బాక్స్లో కూడా వేసుకోవచ్చు. హాట్ బాక్స్లో ఏం పెడితే ఏమవుతుంది అంటే బాగా మెత్తగా అయిపోతాయి రొట్టెలు అనేటివి. అందుకే నేనైతే హాట్ బాక్స్లో పెట్టాను. కొంచెం గట్టి గట్టిగా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, మరీ గట్టిగా కాదు. రొట్టెలు ఒకదాని మీద ఒకటి ఎత్తే అవి కొంచెం మెత్తగానే ఉంటాయి. హాట్ బాక్సులు ఎత్తే ఏమవుతుంది అంటే మరీ మెత్తగా అయిపోతుంది అన్నమాట, జొన్న రొట్టెలు కాబట్టి. మనం గోధుమ రొట్టెలకైతే మంచిగా కోలతోనే చేసుకుంటాము. వీటికి అయితే కోల అవసరం లేదు, చేతితోనే చేసేది ఇదివరకు. కానీ ఇప్పుడు చాలా రొట్టెలు చేస్తే ఈ వేళ్ళు అనేటివి నొప్పిలేస్తాయి, అందుకే డబ్బాతోనైతే చేస్తాము. ఇగో మొత్తం వాటర్తోనే దీని పని అయితే. ఇవి తింటే మంచిది, హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఇప్పుడు బీపీ షుగర్ ఉన్న వాళ్ళు అయితే వీటినే ఎక్కువ వాడతారు అన్నట్టు. డాడీ
ఎవరు వాడు? సారీ మమ్మీ పేరు చెప్పేద్దాం. ఎవరు?
ఆఫ్ చేయి.
ఆన్ చేసిన.
ఇగో రొట్టెలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. ఒకటి రెండు ఇగో ఈ విధంగానైతే చేసుకోవచ్చు. మనకు చాలా ఈజీగా ఉంటుంది. చేయండి, ఇంట్లో ట్రై చేసుకోండి. బయట కొనుక్కునే వాటికన్నా ఇట్లా మనం తయారు చేసుకుంటే చేసుకోవచ్చు రొట్టెలు. ఒకటి రెండు సార్లు ఖరాబ్ అయినా తర్వాత అయితే వచ్చేస్తుంది మనకు రొట్టె అయితే. ఓకేనా మరి, బాయ్.